శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ట్రస్ట్ ఆధ్వర్యంలో క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు చిట్టిమల్ల శ్రీనివాస్ హాజరై తొలుత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారి సేవలో తరించారు.
మేషాది ద్వాదశ రాశులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ రాజపూజ్యావమానాలు, ఆదాయ వ్యయాలు ఎట్లా ఉన్నవి, మొత్తంగా ఈ సంవత్సరం ప్రజలకి ఏ రకమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నది, ఈ సంవత్సరంలో ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంది, అన్ని వివరాలని మనం ఇప్పుడు చూద్దాం. ఈ క్రోధినామ సంవత్సరం కలియుగ శతాబ్దాః అంటే కలియుగం ప్రారంభమై నేటికి 5125 సంవత్సరాలు అయిందండి. కలియుగం ప్రారంభమై 5125 సంవత్సరాలైంది. ఇంకెంతుందండి కలియుగం అంటే? కలియుగం మొత్తం 4,32,000 సంవత్సరాలు.
ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల వారి చేత వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం లోపల పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమం లోపల ఆలయ ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్ గారు, కోశాధికారి బొల్లం శ్రీనివాస్ గారు, అదేవిధంగా సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య గారు మరియు మిగతా డైరెక్టర్లందరూ పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమం లోపల పాల్గొన్నారు. మాతలందరూ కూడా ఈ కార్యక్రమం లోపల పాల్గొన్నారు. ఈ ఉగాది సంవత్సరం మన తెలుగు నూతన సంవత్సరం సందర్భంగా మరి karimnagar ప్రజలందరికీ మంచి జరగాలని, అందరూ సుఖశాంతులతో విరసిల్లాలని, ఆ వాసవి కన్యకా పరమేశ్వరి మాత కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని, ఇంకా ఆధ్యాత్మిక దైవ కార్యక్రమాల లోపల మన పూజ్య గురుదేవుల ఆధ్వర్యం లోపల మనందరం ముందుకు సాగుదామని మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ.